Welcome to Star nine News.
ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన మొదటిసారిగా కార్వేటి నగరం మండల తెదేపా పార్టీ కార్యాలయంలో కార్యకర్తలను ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్. నా గెలుపు కృషి చేసిన ప్రతి ఒక్క ఉమ్మడి పార్టీ కార్యకర్తకు కృతజ్ఞతలు తెలిపిన నియోజకవర్గ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే విఎం థామస్. నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పొన్న యుగంధర్ను కొనియాడిన డాక్టర్ థామస్. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలోని తెదేపా janasena party కార్యాలయంలో ఆదివారం పార్టీ కార్యకర్తలతో నాయకులతో నియోజకవర్గ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే విఎం థామస్ కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాయకులు కార్యకర్తలు మాటలు తగ్గించి అభివృద్ధి పనులపై శ్రద్ధ చూపాలన్నారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ముప్పై ఏళ్లుగా లేని అఖండ మెజార్టీతో గెలుపొందడం ప్రతి ఒక్కరి శ్రమగా అభినందిస్తూ గత ప్రభుత్వంలోనూ నాయకులను ఎవరునూ నిందించవద్దని వారిని కూడా ఆహ్వానించి కలుపుకోవాలన్నారు. రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల నాయకులు, కార్యకర్తలు, తెదేపా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నో ఏడు చూడనా.
ఎవరు ఖాతా తెరవలేనటువంటి ఈ నియోజకవర్గంలో డాక్టర్ థామస్ అన్న రావడం, మనమంతా కలిసి సమిష్టిగా పనిచేయటం, అఖండమైన మెజారిటీ తీసుకురావటం, ఒక పనికి మాలినోడిని ఇంటికి పంపించడం పర్మనెంట్గా, అంతేలే చెప్పాలి మెల్ల మళ్ళీ కూడా పనికి మాలినోడిని పర్మనెంట్గా ఇంట్లో కూర్చోబెట్టాలని మనం అనుకున్న హృదయపూర్వకంగా ప్రజలకు ఉపయోగపడిన మనిషి నియోజకవర్గానికి అక్కర్లేదనే ఉద్దేశంతో అన్న మంచి మెజారిటీతో రావడం ఈ janasena party తరఫున ఆర్థిక అదేవిధంగా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
చాలా ఓకే ఓకే చెప్పాలి.
మరీ ముఖ్యమైన విషయం, ఈ ఐదు సంవత్సరాల కాలంలో కూడా చట్టానికి లోబడి అన్న ఆధ్వర్యంలో మేము పనిచేస్తాం. ఏ ఒక్క విషయంలో కూడా తారతమ్యం లేకుండా, పొరపచ్చి లేకుండా మేము పనిచేస్తాం. థామస్ అన్నకి ఎక్కడ కూడా మేము ఎక్కడ చెడ్డ పేరు తీసుకురాం. అన్న అన్నతో కలిసి సమిష్టిగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజాక్షేమం కోరి ప్రజాక్షేమం కోసమే వచ్చిన థామస్ అన్న, pwankalyan గారు ఏ ఆలోచనతో ఉన్నారో, chandrababu naidu గారు ఏ ఆలోచనతో ఉన్నారో అదే ఆలోచనతో వచ్చిన థామస్ అన్నకి ఏమంటారంటే దాన్ని వందకు వంద శాతం మేము సపోర్ట్ ఇస్తాం, కలిసి పనిచేస్తాం. ఎక్కడ కూడా పొరపాటు janasena party ఆధ్వర్యంలో ఇక్కడ జరగదని మేము హృదయపూర్వకంగా కూడా హామీ ఇస్తున్నాం అన్నకి.
నుంచి తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేయాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఈరోజు పదవులు వస్తాయి, పోతాయి, ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ప్రజల మనసులో ప్రజల గుండెలను దోచుకోవాలనుకుంటే మీరు మంచి కార్యక్రమాలు మనం చేస్తేనే వాళ్ళ గుండెల్లో మనం చిరస్థాయిగా ఉండగలం. కాబట్టి పార్టీకి అతీతంగా తెలుగుదేశం పార్టీ అయినా, janasena party అయినా, బీజేపీ అయినా మనందరూ కూడా కలిసికట్టుగా ప్రజల కోసం పనిచేస్తాము. దయచేసి ఎక్కడ కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని హింసించడము, వాళ్ళని ఏదైనా వాళ్ళు వాళ్ళు లాస్ట్ టైం కొట్టారని మళ్ళీ కొట్టడానికి పోవడము, మళ్ళీ వాళ్ళ పైన కావాలనే మనం వాళ్ళ ఇంటి దగ్గరికి పోయేసి రెచ్చగొట్టే కార్యక్రమం చేయడం, ఇవన్నీ కూడా దయచేసి చేయొద్దండి. ముప్పై సంవత్సరాలు మనం దీని ఈ ప్లేస్కి రావడానికి మనకు ముప్పై సంవత్సరాలు పట్టింది. దీన్ని అట్లనే మనం ముందుకు తీసుకుపోవాలనుకుంటే మనం మంచి కార్యక్రమాలు చేయాలి.
కంటిన్యూ.
సో కాబట్టి వాడు వైఎస్ఆర్ పార్టీ వాడు రెచ్చగొట్టినా కూడా వాడిని పిలిపించి, నాయన ఇదంతా వద్దురా, మంచిగా పని చేసుకుందాం రా, పది రూపాయలు సంపాదించుకుందాము, మీరు బాగుండండి, మేము కూడా బాగుంటాము, మా పార్టీ మీకు అన్ని మంచి చేస్తుంది, మీరు అందరూ కూడా మాతో కూడా వచ్చేయండి, తెలుగుదేశం పార్టీకి రావచ్చు, జనసేనకు రావచ్చు, బీజేపీ కూడా మీరు రండిరా, మిమ్మల్ని ఎవరు మేము డిస్టర్బ్ చేయమని చెప్పేసి మీరు అందరూ కూడా మంచి స్ఫూర్తితో మీరు ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం చేసే కార్యక్రమాలు, మనం చేయబోయే పరిపాలన నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో మనది సపరేట్గా ఉండాలి. మనం రొటీన్గా అందరూ చేసేటట్టు ఉండకూడదు. ఆల్రెడీ మనం ఎలక్షన్లో ప్రూవ్ చేసాము, పోల్ మేనేజ్మెంట్లో ప్రూవ్ చేసాము, అదేవిధంగా గెలవని కాన్స్టిట్యున్సీని గెలిపించి ప్రూవ్ చేసాము. Deputy C M, excise minister, commercial tax అనే ఒక పెద్ద ఒక వ్యక్తిని.